Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము రక్షణ యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని, ఇంత గొప్ప రక్షణ అనే అంశంగా కొన్ని దినాలుగా ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ రక్షణ యొక్క ఔన్నత్యం అనేది మనం ఎంత కాలము ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నా సరే అది ముగిసేది కాదు. ఔన్నత్యాన్ని గ్రహించటం అనేది ఈ లోకంలోనే కాదు, పరలోకంలోనికి వెళితే కానీ మనం గ్రహించలేని స్థితి. అయినను ఆ ఔన్నత్యాన్ని తెలుసుకోకపోవటం చేత విశ్వాసులమైన మనం అనేక సందర్భాలలో బలహీనులుగా ఉంటూ ఉన్నాం. కాబట్టి ఆ రక్షణ ఔన్నత్యాన్ని తెలుసుకోవటము ద్వారా మనమేమై ఉన్నాము, మనకేమున్నాయి, ఏ విధంగా మనం రక్షింపబడ్డాము, దేవుని ప్రేమ ఎంత ఉంది, ఎట్లా ఉంది, అట్లాగే దేవుడు మనకు కల్పించిన భద్రతలేంటి, భవిష్యత్ ఏమి జరగబోతా ఉంది అనే అనేక విషయాలు తెలుసుకోవడానికి అవకాశం రావడం చేత మనము శక్తివంతులమవుతాం, బలవంతులమవుతాం, ధైర్యవంతులమవుతాం. ఇంకా అనేక రూపాలలో మనము మార్పు చెందటం జరుగుతుంది, గంభీరమైన వాళ్ళం అవుతాం. ఈ సమయంలో గతంలో కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. గత వీడియోలోనే మనం జ్ఞాపకం చేసుకున్న విషయం దూతల సంరక్షణ మనకు ఉంది అనే విషయాన్ని. మన చుట్టూ దూతలు ఉన్నాయి. ఒక దూత పవరు 1,85,000 మందిని రాత్రి హతం చేసింది. మన వెంటే ఉంది అనుకున్నట్లయితే ఎంత పవర్ మనకు ఉన్నట్టు లెక్క. ఈ సమయంలో రక్షణ ద్వారా మనము వివిధ రకాలైన శక్తులు మనకు అందుబాటులో వచ్చినాయి, శక్తులను పొందుకోవటం జరిగింది. కాబట్టి ఈ రోజున మనము రక్షింపబడుట చేత మనకు అందుబాటులో ఉన్న శక్తులు లేదా మనము పొందుకున్న శక్తులు ఏవి అనే విషయాన్ని మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, మొదటిదిగా మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 18, 19 వచనాలు. పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టినట్లుగా వెండి బంగారము వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా. మొదటి శక్తి మనము చూస్తూ ఉన్నది యేసుక్రీస్తు ప్రభువు యొక్క రక్త శక్తి. ఇంతకుముందే జ్ఞాపకం చేసుకున్న అటామిక్ పవర్ కన్నా అద్భుతమైన శక్తి. ఆ శక్తి చేతనే మనలను విమోచన చేయటం జరిగింది. పాపము నుండి విమోచన, పాప క్షమాపణ, మనస్సాక్షిని కల్మషం లేకుండా చూడటం, పరిశుద్ధతలో కొనసాగటానికి ఆ యేసుక్రీస్తు ప్రభు రక్తము అవసరం. కాబట్టి రక్తము చేత విమోచించి రక్తాన్ని అందుబాటులో ఉంచాడు. కాబట్టి ప్రతి నిత్యము మనము ఆ రక్తపు శక్తి మీద ఆశ్రయించాల్సిన అవసరం అనేది ఉంది అనేది గుర్తించాలి. తర్వాత మరొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాం చూడ. అందుబాటులో ఉన్న మరో శక్తి యిర్మీయా గ్రంథం 23:29, 23:29. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? ఈ ఇప్పుడు చదువుకున్న వాక్యము దేనికి సంబంధించిందంటే దేవుని వాక్యానికి సంబంధించి, ఆయన మాట, ఆయన వాక్కు, ఆయన వాక్యము అది శక్తివంతమైనది. బైబిల్ గ్రంథంలో ఈ గ్రంథానికి సంబంధించిన అనేక రకాలైన వాక్యాలు బైబిల్ గ్రంథము, అట్లాగే దేవుని వాక్య శక్తిని గురించి వ్రాయబడిన అనేకమైన వచనాలు ఉన్నాయి. ఆ వాక్యములో శక్తి ఉంది. ఆ వాక్యము బద్దలు చేసే స్వభావాన్ని కలిగి ఉన్నది, హృదయాన్ని పరిశీలించే స్వభావాన్ని కలిగి ఉంది. వెలుగుగా మనకు వెలుగుగా మన పాదాలకు వెలుగుగా ఉంటుంది. అంతేకాదు, ఆ వాక్యము ద్వారా మనము రక్షణలో ఎదిగే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. అనేక రకాలైన విషయాలు ఈ వాక్యపు శక్తిలో మనకు అందుబాటులో ఉంది. ప్రతి పరిస్థితికి చాలిన మాట బైబిల్ గ్రంథంలో ఉంది. తర్వాత చూద్దామండి మరొక విషయం చూడండి. మార్కు సువార్త 9 29. అందుకు ఆయన ప్రార్థన వలనే కానీ మరి దేని వలనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని చెప్పెను. ప్రార్థన వలననే తప్ప. ఈ సందర్భం ఏంటంటే మూగ చెవిటి దయ్యాన్ని కలిగి ఉన్న ఆ ఒక కుమారుణ్ణి తండ్రి తీసుకొని వచ్చిన సమయంలో శిష్యులు బాగు చేయని పరిస్థితులలో శిష్యులకు చెబుతూ ఉన్నది, దేనివల్ల మేము వెళ్ళగొట్టలేకపోయాము అంటే ఇప్పుడు చెబుతూ ఉన్నది ప్రార్థన వలననే. కాబట్టి ప్రార్థనా శక్తి మనకు అందుబాటులో రక్షణ ద్వారా పొందుకున్నాం. కాబట్టి ప్రార్థన ద్వారా ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారంటే ప్రార్థన చేస్తారు, వారి మధ్య నేను ఉంటాను. ప్రార్థన ద్వారా దేవుడే దిగి వస్తాడు. ప్రార్థన వాళ్ళు ఏది అడిగితే అది నేను ఇస్తానని ప్రామిస్ కూడా ఉంది. కాబట్టి ప్రార్థనా శక్తి అందుబాటులో ఉందనే విషయాన్ని గ్రహించాలి. అట్లాగే చూడండి అపోస్తలుల కార్యములు 16వ అధ్యాయము 16, 25వ వచనము, 26వ వచనము. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవుణ్ణి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. దేవుని ప్రార్థించుచు కీర్తనలు పాడుట అంటే ఆరాధించుట, ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది. ఇప్పుడు చూడండి, అప్పుడు అంటే ఆరాధిస్తూ ఉంటే అంటే ప్రార్థన కూడా లింక్ ఉంది, ప్రార్థన కూడా ఆరాధనలో ఒక భాగమే. చేస్తూ ఉన్నట్లయితే అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరేను, వెంటనే తలుపులన్నీ తెరచుకొనెను, అందరి బంధకములు. ఎంత అద్భుతమైన శక్తి ఉందో చూడండి ఆరాధనలు. అబ్రహాము ఆరాధన ద్వారా అద్భుతమైన ఆశీర్వాదాలను పొందుకున్నాడు. ప్రతి ఆరాధనలో కూడా మనం చేసే ఆరాధనలో శక్తి ఉంది. ఆ శక్తిని దేవుడు మనకు రక్షణ ద్వారా అందుబాటులోనికి తీసుకుని వచ్చాడు. రోమా 1:16, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనం. సువార్తను కూడా నేను సిగ్గుపరచువాడిని గాను, ఎలయనగా నమ్ము ప్రతివానికి అనగా మొదటి యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగుజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ఇంకొక శక్తి మనకు అందుబాటులో ఉన్నది, సువార్త శక్తి. ఆ సువార్త శక్తి ద్వారానే మనం రక్షింపబడ్డాము. ఆ సువార్తే మనకు అందుబాటులో ఉన్నది. ఆ సువార్త ద్వారా మనము వాక్యాన్ని ప్రకటించినట్లయితే ఆయన మాట నిష్ఫలంగా తిరిగి రాదు. అనేకుల రక్షణకి కారణమయ్యే ఆ సువార్త శక్తి దేవుడు మనకు అందుబాటులో ఉంచాడు. అట్లాగే చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీ మొదటి కొరింథీ మొదటి అధ్యాయము 18వ వచనం, 18వ, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెరితనము గాని రక్షింపబడిన చున్న మనకు దేవుని శక్తి. ఇక్కడ మరో శక్తి మనకు అందుబాటులో ఉంది. ఏమిటది? సిలువను గూర్చిన వార్తలోనే శక్తి ఉంది. అంటే సిలువలో ఎంత శక్తి ఉంది. అందుకోసమే గమనించండి, ఎప్పుడైనా సరే సువార్త చెప్పేటప్పుడు సిలువ దృశ్యం కనిపించకపోయినట్లయితే హృదయాలు చలించవు. సిలువ కనిపించాల్సిందే. కాబట్టి అంటే ఆ సిలువలో హృదయాలను కదిలించే శక్తి, రక్షణలోనికి మారు మనసులోనికి వచ్చే శక్తి, దేవుని రాజ్యంలోనికి వచ్చే శక్తి, దేవుని స్వాస్థ్యాన్ని పొందే శక్తి ఆ సిలువలోనే దాచిపెట్టబడింది. ఆ సిలువ మీదనే ట్రాన్స్ఫార్మ్ అయింది కూడా. మన యొక్క సమస్తమైన వాటిని దేవుని మీద వేసుకున్నాడు. దేవుని యొక్క సమస్తమైన వాటిని మనకిచ్చాడు. ఆ సిలువ శక్తి మనకు అందుబాటులో ఉంది. అట్లాగే యోహాను సువార్త 14:12, యోహాను సువార్త 14:12, నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూడండి, నాయందు విశ్వాసముంచువాడును చేయును అంటే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసముంచువాడు యేసుక్రీస్తు ప్రభువు చేయే క్రియలు కాకుండానే అంతకు మించి నాయందు వాటికంటే గొప్పవి చేస్తాడు. కాబట్టి విశ్వాసం అనే శక్తిని కూడా దేవుడు మనకిచ్చాడు. అది కూడా గిఫ్టే. ఇప్పుడు మనం చదువుకున్న ఏది కూడా మనం పొందుకున్నవి కాదు, ఆయన వరముగా ఇచ్చినవే ఇవన్నీ కూడా. కాబట్టి విశ్వాసం అనే శక్తిని, విశ్వాసము నిన్ను స్వస్థపరచును. విశ్వాసము ద్వారా రక్షణ, విశ్వాసం ద్వారా కార్యాలు, విశ్వాసము ద్వారా అద్భుతాలు. కాబట్టి విశ్వాసం అనే శక్తిని ఉంచడం జరిగింది. చూడండి, ఇప్పుడు మరొక శక్తిని చూడబోతా ఉన్నాము. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10-11 వచనాలు. ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుద్ధానము కలగవలెనని ఆయన మరణ విషయంలో సమాన అనుభవం గలవాడనై ఆయనను ఆయన పునరుద్ధానమును బలమును, పునరుద్ధాన బలం అంటే పునరుద్ధాన శక్తిని ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలివాడొకటి ఎట్టుదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
ఇక్కడ మరొక అద్భుతమైన శక్తి ఉంది. ఏమిటది? పునరుత్థాన శక్తి. అందుకోసం పౌలు భక్తుడు ఏం చేస్తూ ఉన్నాడంట? సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకుంటా ఉన్నాడు. పునరుత్థాన శక్తి. ఎందుకోసము ఈ పునరుత్థాన శక్తిని ఆశిస్తూ ఉన్నాడు? ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగవలెను. కాబట్టి మృతులలో పునరుత్థానము పొందుట మాత్రమే కాదు, రక్షింపబడిన మనము, శరీర సంబంధంగా మరణించిన మనము పునరుత్థాన అనుభవంలో, నూతన జన్మ అనుభవంలో జీవించడానికి అవసరమైన శక్తి కూడా పునరుత్థాన శక్తి. దీని ద్వారా అద్భుతాలు చేయగలం. అయితే ఈ పునరుత్థాన శక్తిని దినదినము మనం పొందుకోవాలి అంటే దినదినము మనము మరణించే అనుభవంలోకి రావాలి, మరణించు అనుభవంలోనికి. అందుకోసం పౌలు భక్తుడు నేను దినదినము చనిపోతా ఉన్నాను, అప్పుడు కానీ దేవుని పునరుత్థాన శక్తి రాదు. ఆ పునరుత్థాన శక్తి వస్తే కానీ మనం అద్భుతాలు చేయం. కాబట్టి ఆ శక్తి కూడా మనకు అందుబాటులో ఉంది. ఇప్పుడు మరొక ప్రాముఖ్యమైన శక్తిని మీ గమనంలోనికి తెచ్చి నేను ముగించేస్తాను. చూడండి, అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 8వ వచనం. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశమందు అంతటా భూదిగంతముల వరకును నాకు సాక్షులైందురని వారితో చెప్పెను. ఇక్కడ ఇంకొక అద్భుతమైన శక్తి ఉంది. ఇదేమిటి? పరిశుద్ధాత్మ శక్తి. నూతన జన్మ అనుభవంతోనే వచ్చేసింది. పరిశుద్ధాత్మ అనేది గిఫ్ట్గా వచ్చింది. ఆ శక్తి మన అందుబాటులో ఉంది. కాబట్టి ఈ పరిశుద్ధాత్మ శక్తి రావడం చేతనే మనము శక్తివంతులుగా మారుతాం, శక్తివంతమైన కార్యాలు చేస్తాం. యేసుక్రీస్తు ప్రభువులో ప్రభు రూపంలోనికి మార్చబడతాం. యేసుక్రీస్తు ప్రభువు చేసిన కార్యాలను మాత్రమే కాదు, అంతకు మించిన అద్భుత కార్యాలు చేస్తాం. కాబట్టి ఇవి కొన్ని శక్తులను ఈ సమయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇంకా అనేకమైన శక్తులు ఉన్నాయి. కాబట్టి అనేకమైన శక్తులు, అనేక భద్రతలు ఇచ్చాడు దేవుడు, అనేక శక్తులను కూడా ఇచ్చాడు శక్తివంతమైన క్రైస్తవ రక్షణ జీవితం జీవించడం కోసం. కాబట్టి ఎంత గొప్ప రక్షణ చూడండి, మనం పొందుకున్న రక్షణ. చాలాసార్లు ఈ రక్షణను మనం చాలా చిన్నదిగా చూస్తూ ఉంటాం. చాలా గొప్పది, మానవ వర్ణనకు చాలనంత గొప్పది.
కాబట్టి ఆ రక్షణ దయచేసిన ప్రభువుకు కృతజ్ఞులమై అనేకులను రక్షణ అనుభవంలోనికి తీసుకొని రావడం ద్వారా రక్షణ స్వాస్థ్యాన్ని పొందినట్లుగా దేవుడు సహాయం చేయను కాక ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంత గొప్ప రక్షణను మాకు తెలియచేస్తూ వస్తూ ఉన్నందుకై స్తోత్రాలు, వందనాలు. చేరువచ్చిన ప్రతి ఒక్కరిపై మీ దయగలిగిన హస్తాలను దీవించి, మీరు వారిలోనే ఉన్నారు, వారితోనే ఉన్నారు, అందును బట్టి స్తుతిస్తూ మీరు చేయబోతూ ఉన్న సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి, amen. Praise the Lord. God bless you.